హాయ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈ రోజు మీ ముందుకైతే Brezza car అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై మూడు అండి. రెండు వేల ఇరవై మూడు మూడో నెలలు అయితే మనకి కారు రిజిస్ట్రేషన్ అయితే అవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు మూడో నెలలు తీసారు, నాలుగో నెలలు అయితే రిజిస్ట్రేషన్ అయిందండి. ఇది వచ్చేసి యానో రిజిస్ట్రేషన్ అండి, P Y zero four registration, Yanam registration. ఇది ఇది వచ్చేటప్పటికి Brezza ZXi అండి. Brezza ZXi ఇది సన్ రూఫ్తో వస్తుంది. మనకి రీడింగ్ వచ్చేసి ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగారండి. ఇది రెండు వేల ఇరవై మూడు అంటే మనకు వన్ ఇయర్ టోటల్గా పూర్తయింది బండి వచ్చేటప్పటికి. ఇది వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగారు. ఫస్ట్ ఓనర్ బండి అండి. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే త్రీ ఇయర్స్ ఆల్రెడీ ఇస్తాడు మనకి కొత్త బండితో పాటునే. బండి విధంగా అంతా కూడా చాలా బాగుందండి. సన్ రూఫ్తో వస్తుంది, డ్యూయల్ టోను Brezza అండి. రెండు వేల ఇరవై మూడు మోడల్ ZXi petrol variant అండి. బండి విధంగా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కొత్త బండి వచ్చేటప్పటికి వాళ్ళకి పదమూడు లక్షల వరకు అయితే అయిందండి. ఇప్పుడు కస్టమర్ రేట్ వచ్చేసి పది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మీరు ఒకసారి బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ అయితే ఏం కాదు. ఇది మళ్ళీ చెప్తున్నాను, P Y zero four Yanam registration అండి. మీరు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఇక్కడ మీకు పేరు మీద ఆంధ్ర వాళ్ళకి అయితే పదివేలు అయితే రిజిస్ట్రేషన్ ఖర్చు అవుతుంది. అదే మనకి యానంలో ఉన్న వాళ్ళు తీసుకుంటే కనుక ఒక నాలుగు వేల వరకు అయితే అవుతుందండి. బండి విధంగా మనకి కొత్త బండి తీసుకుందాం అనుకున్న అనుకున్న వాళ్ళకైతే ఈ బండి బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఇంచుమించు మనకు ఒక త్రీ ల్యాక్స్ దగ్గరలో మనకైతే ఇది తగ్గుతుంది. మీకు మీకు బండి విధంగా మాత్రం చాలా బాగుంది, అంతా ఎఫ్ఆర్లో ఉంది. ఆ సైడ్ అయితే చిన్న దెబ్బ ఒకటి తగిలింది, అది ఒకటి కూడా మనకి డోర్ దగ్గర, అది కూడా చూపిస్తాను మీకు ఏంటన్నది. సో ఒకసారి బండి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. మళ్ళీ చెప్తున్నాను, దీని రేట్ వచ్చేటప్పటికి పది లక్షల యాభై వేలు చెప్తున్నాం అండి. మీరు బండి చూసుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చు. సో బండి చుట్టూ ఒకసారి చూపిస్తాను చూడండి. రెండు వేల ఇరవై మూడు Brezza ZXi అండి. మనకి టూ ఎల్లో వీల్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మనకి సన్ రూఫ్తో సహా వస్తుందండి ఇది. మనకి బ్యాక్ సైడ్ గార్డు వేయించారు వాళ్ళు, చూసుకోవచ్చు. సిల్వర్ కలర్ అండి కారు వచ్చేటప్పటికి, సిల్వర్ పెట్రోల్ వేరియంట్ అండి. ఇగో మీకు సొట్ట అని చెప్పాను కదా, ఇక్కడ ఒకటే మీకు జస్ట్ వాళ్ళకి సైడ్ ఒక గోడ దగ్గర ఎక్కడో మనకి పార్కింగ్ చేసినప్పుడు ఎక్కడ పట్టేశారంట, జస్ట్ అక్కడ అయితే మనకి తగలడం జరిగింది. సో టూ మనకి రెండు కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బండి విధంగా అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి మనం చూసుకుని మాట్లాడుకోవచ్చు. అలాగే మనం ఒకసారి లోపల చూసుకుంటున్నట్లయితే ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్, అలాగే మిర్రర్ అడ్జస్ట్మెంట్. మనకి దీంట్లో పుష్ బటన్ స్టార్ట్తో వస్తుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో, అలాగే స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి. రీడింగ్ వచ్చేటప్పటికి మీరు చూడొచ్చు ఇరవై ఐదు వేల, చూడండి మీకు క్లారిటీ కనిపిస్తుంది, ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. దీంట్లో మనకి reverse cam, screen, auto climate A C system వస్తుంది. గేర్ సిస్టమ్ వచ్చేటప్పటికి మాన్యువల్ అండి. బండి అన్నీ కూడా మీకు షోరూమ్తోనే షీట్ కవర్స్ అన్నీ కూడా షోరూంలో చేయించారు వాళ్ళు. బండి విధంగా చాలా బాగుందండి అంతా కూడా చూసుకోవచ్చు. బండి అసలు చాలా నీట్గా వాడారు. జస్ట్ ఆ పక్కన మనకి డోర్ దగ్గర చిన్న దెబ్బ ఉంది, అది ఒకటి తప్ప వేరే అయితే ఏం లేదు. సో బ్యాక్ సైడ్ మనకి రియర్ ఏసీ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ అన్నీ కూడా చూడొచ్చు మీకు, అంతా కూడా చాలా నీట్గా ఉంది. రెండు వేల ఇరవై మూడు అండి, ఇయర్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై మూడు. బండి విధంగా ఈ విధంగా ఉంది. అలాగే మీకు సన్ రూఫ్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను ఒకసారి చూద్దాం. దీంట్లో మనకి సన్ రూఫ్ కూడా రావడం జరిగింది, అది కూడా చూపిస్తాను చూడండి మీరు.
సో సన్ రూఫ్ కూడా రావడం జరిగింది. బండి కూడా బాగుందండి అంతా కూడా. మనకి ఫ్రంట్ డోర్ కూడా చూపిస్తున్నానండి. దీంట్లో మనకి డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదు, అన్నీ కూడా మనకి ఒరిజినలే ఉన్నాయి. ఓన్లీ వన్ ఇయర్ బండి కదా, మాకు ఏ ఇబ్బంది అయితే ఏం లేదండి. చాలా నీట్గా ఉంది బండి అంతా కూడా. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపించేస్తాను. సో బ్యాక్ సైడ్ డోర్ కూడా చూడొచ్చండి మీరు. సో సింపుల్గా చూపించేస్తున్నాను, ఎందుకంటే మీకు కొత్త బండి కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు. దీంట్లో మారిపోయి వాళ్ళు చేసేది అంత ఏం కూడా లేదు. సో బండి విధంగా ఏం ప్రాబ్లం అయితే యాక్సిడెంట్లు అవడం అందుకని అమ్మేస్తున్నారు, అటువంటిది ఏం లేదండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు వాళ్ళు బండి సేల్ చేసేసి వేరే బండి ఏదో తీసుకుంటారట, అంతే తప్ప వేరే కారణమ్స్ అయితే ఏం లేవు. అలా అవతల డోర్లు కూడా చూపిస్తాను మీకు. ఇది మీకు లెఫ్ట్ సైడ్ డోర్ అండి. ఇది లెఫ్ట్లో మీకు ఫ్రంట్ డోరు చూసుకోవచ్చు అంతా కూడా. సో డోర్స్ కానీ ఏం కాదు, మీకు ఇబ్బంది ఎక్కడ అవ్వలేదండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. జస్ట్ మీకు మీకు లెఫ్ట్లో మనకి బ్యాక్ సైడ్ డోర్కి అయితే తగిలిందండి దెబ్బ. మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. సైడ్ వాళ్ళ పార్కింగ్ దగ్గర ఎక్కడో మొత్తం మీద కొద్దిగా వాళ్ళకి సైడ్ నుంచి లాగారట వాళ్ళు ఎవరు. సో ఇది ఒకటే మనకి ఇక్కడ ఒక గీత పడింది, పైన ఒక చిన్న చొట్ట పడిందండి. వాళ్ళు అది కూడా తీయించలేదు, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ చొట్ట తీసారంటే కన్ఫర్మ్గా ఫెయింట్ అయ్యాలి కాబట్టి దానివల్ల మళ్ళీ మనకి డోర్ మారిపోయింది, మళ్ళీ ఫెయింట్ పడింది, యాక్సిడెంట్ అంటారని చెప్పేసి వాళ్ళు జస్ట్ మనకి ఒరిజినాలిటీగా ఎలా ఉందో అలా ఉంచేసుకున్నారు అంతే, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి, అంతకుమించి వేరే ఏం లేదు. సో దీంట్లో ఒక మైనస్ మనకి ఏమన్నా ఉన్నది అంటే కనుక్కుంటే అదొకటేనండి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది. సో లెఫ్ట్ సైడ్ నుంచి మనకి ఇంటీరియర్ అయితే మనకి సీట్ కవర్స్ ఇవన్నీ మీకు ఇలా చూడొచ్చు మీరు అంతా కూడా, మళ్ళీ చూపిస్తున్నాను. అలాగే మనకి టైర్లు చూసుకున్నట్లయితే మనకి చూడొచ్చండి, మనకు ఒక seventy five percent eighty percent వరకు టైర్లు అయితే ఉన్నాయి మీకు. నాలుగు కూడా ఎలాగే ఉన్నాయి. అల్లా వీల్స్ కూడా మీకు బ్లాక్ రావడం జరిగిందండి. ఇది డ్యూయల్ టోన్ అండి, సిల్వరు అండ్ పైన మనకి టాప్ బ్లాక్ వస్తుంది. సో సన్ రూఫ్తో సహా రావడం జరుగుతుందండి మనకి, చూడొచ్చు మీకు. ఫ్యూల్ వచ్చేటప్పటికి పెట్రోల్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఫ్యూల్ పెట్రోల్. మనకంటే మనకి రెండు వేల ఇరవై తర్వాత మనకి బ్రేజా డీజిల్ అని ఆఫ్ చేశారు. అలాగే బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనకి వాళ్ళు గార్డ్ వేయించుకోవడం జరిగిందండి. అలాగే మీకు డిక్కీలోంచి కూడా ఒకసారి చూపిస్తాను మీకు అంతాని. డిక్కీ చూసినట్లయితే మీకు డిక్కీ సైడ్ కూడా ఎటువంటి ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు, అంతా ఒరిజినాలిటీగా నీట్గా ఉందండి. ఎక్కడ సొట్టలు పడడం, దెబ్బలు తగలడం అంటే ఇక్కడ ఏం లేదు, అంతా కూడా చాలా ఒరిజినాలిటీగా ఉంది. దీంట్లో కవర్ ఉంది డిక్కీలో చూసుకున్నట్లయితే. అలాగే స్టెప్ని కూడా ఒకసారి చూపిస్తాను మీకు.
స్టెఫ్ని చూసినట్లయితే వాళ్ళు అసలు దీన్ని టచ్ కూడా చేయలేదు, ఎందుకంటే ఎలా వచ్చిన టైర్ అలాగే ఉంది. రీడింగ్ ఓన్లీ ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగిందండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఇంచుమించు ఎఫ్ఆర్ తీసుకున్నట్టే మన దగ్గర తీసుకున్న ఈ కార్ అయితే మాత్రం. సో చూసుకోవచ్చు, లోపల ఇంటీరియర్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది, టోటల్గా చూడొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఇది సన్ రూఫ్తో సహా వచ్చిందండి. సో పిల్లలకి చాలా డ్రీమ్ కారు సన్ రూఫ్ అనేటప్పటికి. సో చాలామంది అడగడం కూడా జరిగింది, సన్ రూఫ్ ఉన్న కార్స్ కూడా ఏమైనా ఉంటే చెప్పండి అని. సో కొంచెం మందికి ఫోన్లు చేస్తాం, అలా చే రాలేని వాళ్ళకైతే మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను నేను. అలా ఒకసారి మీకు ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటనేది అయితే చూపించేస్తాను. అలాగే మీరు ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. సో దీని బానెట్ చాలా యాక్చువల్గా చాలా పెద్దది కనిపిస్తుంది ఫ్రంట్ నుంచి. అలాగే బానెట్ కూడా మీకు బానెట్ సైడ్ ఎక్కడ దెబ్బలు తగలడం కానీ అటువంటిది ఏం లేదండి. చూసేచ్చు మీకు. అంటే చాలామందికి డౌట్ ఏంటంటే అంత కొత్త బండి ఎందుకు అమ్మేస్తున్నారు, ఏంటి కారణం, ఇవే మనకి డౌట్స్ ఉంటాయి. ఏదైనా యాక్సిడెంట్ అయిందా లేకపోతే ఏంటి, ఈ డౌట్స్ ఎక్కువ ఉంటాయి. సరే అందరూ అలా యాక్సిడెంట్లు అవుతానో లేకపోతే ఏదైనా ప్రాబ్లం వస్తేనే కాదు, వాళ్ళకి ఏదో డిసిజన్ ఏమైనా మార్చుకున్నా చేసినా అలా సేల్ చేస్తూ ఉంటారు. అందరూ మనకి యాక్సిడెంట్ అయిందని అమ్మడం కదండి. సో ఏదైనా అయినా కానీ నేను వెంటనే చెప్పేస్తాను మీకు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను కస్టమర్తో కూడా చెప్పేస్తాను, మనకి ఎలా ఇచ్చిన బండి ఎలా ఉంది ఏంటనేది నేను కస్టమర్ నా వీడియోలో నేను యాస్టీస్ అలా చెప్పేస్తానని చెప్పేసి నేను వాళ్ళకి కూడా చెప్పడం జరుగుతుందండి. సో చూసుకోవచ్చు ఇంజిన్ సైడ్ ఎక్కడ మీకు ఎఫ్ఆర్ ఇంజిన్ అండి, ఇంకా మనకేమీ దీంట్లో లీక్స్ అవ్వడం అటువంటిది ఏమీ లేదు. చూడొచ్చు మీకు బండి వాళ్ళు యాస్టీజ్ మనకి ఎలా తెచ్చి అయితే పెట్టారో అలాగే చూపిస్తున్నాను మీకు. దీన్ని క్లీన్ చేయడం, శుభ్రంగా తుడిచేసి పెట్టడం ఇటువంటిది ఏమి ఉండదు మన దగ్గర. యాస్టీజ్ మీకు బండి ఎలా ఉందో అలా చూపించేస్తున్నాను నేను. చూసుకోవచ్చండి బండి అంతా కూడా ఎక్కడ చాలా నీట్గా ఉంది. రేడియేటర్ సైడ్ కూడా మీకు అన్నీ చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. అలాగే మీకు ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి, ఇంజిన్ సౌండ్ కూడా ఎలా ఉంది ఏంటన్నది చూడొచ్చు. సో ఒకసారి అయితే మీకు బండి అయితే స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను, చూద్దాం. ఒకసారి కార్ ఇంజిన్స్ అయితే స్టార్ట్ చేద్దాం, ఒకసారి సౌండ్ కూడా ఎలా ఉందో ఏంటో చూద్దాం అండి. సో పెట్రోల్ కార్ కంపల్సరీ మనకి ఫస్ట్ కొద్దిగా రేజ్లో ఉంటుంది, తర్వాత మనకి స్లో అవుతూ ఉంటుంది ఇంజిన్. చూద్దాం ఒకసారి, స్టార్ట్ చేయమ్మా. సో సౌండ్ అయితే వినొచ్చండి మీరు.
మినిమం మనకు ఒక నిమిషం అయితే పడుతుందండి, మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ పడుతుంది. చూస్తారు కదా, ఇప్పుడు సౌండ్ అయితే మొత్తం టోటల్గా సౌండ్ మొత్తం మీకు వినిపించట్లేదు. ఎక్కడ నాయిస్లు కానీ అటువంటిది ఏం లేదండి. చాలా నీట్గా ఉంది కార్ అయితే మాత్రం. సౌండ్ అయితే మనకి దగ్గర పెట్టి మరి చూపిస్తాను చూడండి. సో మొత్తం ప్రతిదీ కూడా వాళ్ళ షోరూంలోనే చేయించారండి. ఇరవై వేల సర్వీసింగ్ కూడా చేయించారట. మొత్తం షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు మీకు. సో పెట్రోల్ కాబట్టి దీంట్లో మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, బ్యాక్ కంప్రెషన్ రావడం అటువంటిది కూడా ఉండదు పెట్రోల్లో. సో కారు మొత్తం చూసారు కదండి, ఇంజిన్తో సహా మొత్తం చూపించడం జరిగింది. కారు వచ్చేసి మనకి రెండు వేల ఇరవై మూడు బ్రేజా డ్యూల్ టోను మనకి సన్ రూఫ్తో వస్తుందండి. రీడింగ్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేలు తిరిగింది. ఇది మన కస్టమర్ రేట్ వచ్చి పదకొండు పది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మీరు ఒకసారి బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. మీరు వచ్చి బండి చూసుకుని లేదా మెకానికర్ని కానీ లేదా బాగా తెలుసున్న వాళ్ళు ఎవరినైనా మరి తీసుకోవచ్చు. ఒకసారి కారు చూపించుకుని అయితే మీరు కారు అయితే తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర ఇది కాకుండా మనం ఈరోజు మనం Ertiga వీడియో కూడా పెట్టడం జరిగింది అండి. అది ఒకటి ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ప్రజెంట్ మన దగ్గర ఇంకా ఇది కాకుండా ఇంకొక నాలుగు కార్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు ఏంటన్నది. ఈ బండి వచ్చేటప్పటికి మనకి రెండు వేల ఇరవై రెండు మోడల్లో Ertiga అండి. బండి వచ్చేటప్పటికి మనం నిన్న కూడా వీడియో పెట్టడం జరిగింది, మీకు కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, దాంట్లో కూడా చూడొచ్చు. మన బండి రేట్ వచ్చేటప్పటికి ఇది కస్టమర్ రేట్ వచ్చి పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. రెండు వేల ఇరవై రెండు మోడల్, మీరు బండి నలభై వేలు తిరిగింది రీడింగ్. బండి వచ్చేసి జెడ్ఎక్స్ఐ ప్లస్ టాప్ మోడల్ అండి. ఇది మాకు వీడియో కూడా పెట్టడం జరిగింది. పూర్తి వీడియో నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను, దాంట్లోకి వెళ్ళి చూడొచ్చు మీరు. మీ కారు ఒకటి ఉందండి మన దగ్గర. ఇదే కాకుండా మన దగ్గర పోలో రెండు వేల పదమూడు మోడల్ ఒకటి ఉందండి. Volkswagen Polo comfort line. ఇది వచ్చేసి మనకి తొంభై ఆరు వేలు రీడింగ్ తిరిగిందండి. ఏపీ రిజిస్ట్రేషన్ ఇది. మనకి ఇది బండి రేట్ వచ్చేటప్పటికి మూడు లక్షల కస్టమర్ రేట్ అయితే చెప్తున్నారు. మీరు బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. తొంభై ఆరు వేలు తిరిగిందండి, డీజిల్ బండి, రెండు వేల పదమూడు మోడల్ వోక్స్వ్యాగన్ పోలో. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మారుతి సుజుకి బలెనో రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఇది డెబ్బై ఐదు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఆరెంజ్ కలర్ అండి. బండి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేటప్పటికి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీకు బండి చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్ అండి, సెకండ్ ఓనర్ బండి. బండి విధంగా అంతా కూడా చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఒకటి ఉందండి మన దగ్గర. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి రెనాల్ట్ కైగర్ అండి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి పంతొమ్మిది వేలు తిరిగిందండి. టాప్ మోడల్ బండి ఇది. ఏపీ, ఇది కూడా ఏపీ రిజిస్ట్రేషన్ అండి. కస్టమర్ రేట్ వచ్చేసి ఇది ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది కూడా మీరు బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. చాలా తక్కువ తిరిగిందండి. ఇది కూడా పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఇది ఇది పీవై రిజిస్ట్రేషన్, ఇది ఏపీ రిజిస్ట్రేషన్. మన దగ్గర ఉన్న Ertiga కూడా ఏపీఏ, అలాగే పోలో కూడా ఏపీఏనండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రజెంట్ ఈ కార్లు అయితే మన దగ్గర ఉన్నాయి. ఈ వీడియో అయితే నేను రేపు మార్నింగ్ అయితే పెడతానండి. ఈ రోజు నేను మన బ్రేజా వీడియో అయితే పెడుతున్నాం.
నెక్స్ట్ డే అయితే మనకి ఈ వీడియో కూడా పెట్టడం జరుగుతుంది. మీకు దీని డీటెయిల్స్ కూడా దాంట్లో చెప్పడం జరుగుతుంది. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి, కొత్త బండి. మీకు ఎవరైనా తీసుకుందాం అని అనుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది బండి, టాప్ మోడల్ బండి, పుష్ బటన్ స్టార్ట్తో సహా వస్తుంది మనకి బండి రెనాల్టో. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీకు ఇది కూడా చూసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఈ కార్స్ ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much.